అంటే అన్న మనస్తత్వం ఏంటంటే, ఒక వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు లేకపోతే ఒక వ్యక్తికి తెలియకుండా ఇబ్బందులకు వెళ్ళిపోయినప్పుడు దాన్ని ఆసరాగా తీసుకుని మనం ఆ వ్యక్తిని తొక్కడానికి ఎప్పుడు ప్రయత్నం చేయొద్దు అంటాడు. ఆ వ్యక్తిని కట్టడానికే ప్రయత్నం చేయాలా. నిజానిజాలు తెలుసుకోకుండా మెజారిటీ ఆఫ్ పీపుల్ ఈ అభిప్రాయంలో ఉన్నారు కాబట్టి నువ్వు ఆ అభిప్రాయం సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. చాలా క్లియర్ కట్గా చెప్తాడు.
ఓకే, చాలా గొప్ప విషయం అండి. అయితే ముగింపులోకి వద్దాం. ప్రసాద్ మా డైరెక్టర్ గారిని కూడా ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. వారు ఆఖరి ప్రార్థన చేయకముందు ఇంకా కొన్ని విషయాలు ఏవైనా మీరు షేర్ చేయాలనుకుంటే మీకు అంటే ప్రవీణ్ గారు చేసిన పరిచర్య, లేకపోతే ఆయన చేసిన పలు కార్యక్రమాలు, లేకపోతే సోషల్ మూమెంట్స్ కూడా చాలా ఉన్నతమైన భావాలు కలిగిన వ్యక్తి. ఎందుకంటే కోవిడ్ టైంలో అతను చేసిన సేవ ఇంత అంత కాదు. ఏమంటారు, ఆక్సిజన్ గురించి కానీ లేకపోతే చాలా విషయాల్లో ఆయన
నా ఇంటికి పంపించాడు ఆక్సిజన్ కిట్ మా వైఫ్కి ఉంటే.
అది ఆక్సిజన్ విషయం కూడా ఎలాగంటే ఇతను డబ్బులు పెట్టే ఫస్ట్ ఫండ్ రేజ్ చేయకుండా ఫస్ట్ ప్రవీణ్ డబ్బులు పెట్టి ఆక్సిజన్ మిషన్స్ కొన్నాడు.
ఓకే.
అది అప్పుడు డిమాండ్లో ఉండింది కాబట్టి ఒక్క ఆక్సిజన్ మిషన్ మామూలు చిన్నది వస్తుంది కదా, అది 70,000 లేకపోతే 60,000 1,00,000 రూపాయలకు ఉన్నా కూడా అవన్నీ కొని తర్వాత ఫ్రెండ్స్ ఎవరన్నా సాయం చేస్తారు అని అంటే, నేను ప్రవీణ్ కలిసి కొన్నాక తర్వాత ఎవరన్నా సాయం చేస్తారు అని అంటే వాళ్ళ సాయం తీసుకొని ఇంకో కొన్ని మిషన్స్ కొని సిటీలో ఎవరికి అవసరత ఉంటే వాళ్ళకు ఆక్సిజన్ మిషన్ ఇచ్చాడు. కానీ అక్కడ వ్యతిరేకత ఎలా ఫేస్ చేశామంటే, అది క్రైస్తవులైనా ఎవరికైనా ఇచ్చాడు, ఎవరికి నీడుందో వాళ్ళకు. అక్కడ వ్యతిరేకత ఎలా ఫేస్ చేసామంటే, వాళ్ళు మంచిగా అయిపోయాక బాగుపడ్డాక ఆక్సిజన్ మిషన్ తిరిగి ఇవ్వరు, ఇంకోళ్ళకి ఇవ్వాలంటే వాళ్ళకు ఒక టెన్షన్, మళ్ళీ సిక్ అవుతామేమో, మాకు ఆక్సిజన్ మన ఇంట్లో సిక్ అవుతారేమో, మనకు ఆక్సిజన్ మిషన్ అవసరం పడుతుంది, ఇచ్చేస్తే ఎలా అని. సో వాళ్ళ దగ్గర కూడా ఏమనేవాడంటే, కొట్లాడొద్దు, మంచిగా ప్రేమతో మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేయండి, వేరే వాళ్ళు చనిపోతారమ్మా మీరు ఇవ్వకపోతే అని చెప్పి అలా ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకురండి అనేవాడు. సో అది కాకుండా మెడిసిన్ ఎవ్రీ డే కొత్త కొత్త వాళ్ళకు మెడిసిన్ ఇచ్చేవాడు, వైటమిన్స్, ఇంకా
ఆ కిట్ ఇచ్చేవాడు పర్చేస్ చేసి.
ఆ వైటమిన్ సి, డి, ఇంకా ఫీవర్ మెడిసిన్ కానీ అలాంటివి ఏవైతే అవసరం ఉంటుందో అది సప్లై చేసి, ఫుడ్ సప్లై చేసేవాడు.
అంటే స్లమ్స్లో కానీ, అంటే ఒకరోజు ఉద్యోగం పోకపోతే వండుకోలేని పరిస్థితి ఉంటుంది కదా, అలాంటి వాళ్లకు ఫుడ్ సప్లై చేసేవాడు.
ఓకే.
అది మాత్రమే కాకుండా పాస్టర్స్కి ఆ కరోనా అంతా కూడా ఎవ్రీ మంత్ నేను డబ్బులు పంపించాల, నాకు లిస్ట్ పంపించేవాడు, వీళ్ళకి వీళ్ళకి ఇంత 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 పంపించేవాడు.
ఓకే. ఓకే.
అట్లా అసలు మళ్ళీ ఎవరికి ఎవరు తెలియదు, నాకు హెల్ప్ వచ్చేది, మళ్ళీ నా ద్వారా ఇంకొకరికి హెల్ప్ వెళ్ళేది. అట్లా చాలా సీక్రెట్గా ఒకరికి తెలియకుండా ఒకరికి చాలా మెయింటైన్ చేశాడు. సో అన్న ప్రార్థించమని నేను చివరికి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మతోన్మాదులు అన్నను రాంగ్గా ప్రజెంట్ చేస్తూ హిందూ మత గ్రంథాలను లేకపోతే వాళ్ళ దేవుని తిట్టాడు కాబట్టి ఇది జరిగింది అది జరిగిందని ఏదైతే రాంగ్గా ప్రజెంట్ చేస్తున్నారో అది వాస్తవం కాదు, అది అబద్ధం. అన్న ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఎవరిని ద్వేషించలేదు, ఏ గ్రంథాన్ని కూడా విమర్శించలేదు, ఏ దేవుణ్ణి కూడా విమర్శించలేదు. ఆయన చేసిందల్లా బైబిల్ గ్రంథాన్ని వ్యతిరేకించినప్పుడు, బైబిల్ గ్రంథానికి వ్యతిరేకంగా రాసిన గ్రంథాలు చూసినప్పుడు ఆ గ్రంథాల్లో ఈ విధంగా మీరు బైబిల్ మీద రాశారు కదా, whatever logic they apply to the Bible, A logic ఏ పద్ధతి అయితే బైబిల్కి అప్లై చేశారో అదే లాజిక్ అదే రీజనింగ్ వాళ్ళ గ్రంథాలకు అప్పగించి, ఇప్పుడు మీ గ్రంథాలు నిలబడతాయా, మా బైబుల్ నిలబడుతుంది, మీ గ్రంథాలు నిలబడతాయా అన్న కోణంలో ప్రశ్నించినాడు. అవి ఏంటంటే కంప్లీట్ వీడియోస్ చూపించకుండా అక్కడక్కడ బిట్స్ బిట్స్ ప్లేస్ చేస్తూ ఇతడు హిందూ గ్రంథాల గురించి మాట్లాడాడు, హిందూ గ్రంథాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముందని క్రైస్తవ్యంలో కూడా వ్యతిరేకత తీసుకురావడానికి దుష్ప్రచారం చేస్తున్నారు.
ఓకే.
సో నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పుడిప్పుడు ప్రవీణ్ పగడాల గారి పేరు విని ఆయన వీడియోస్ చూస్తూ ఇప్పుడిప్పుడు ఆ చిన్న చిన్న బిట్స్ అయి చూసి తప్పుడు నిర్ణయానికి రావద్దు.
ఓకే.
ఆయన కంప్లీట్ వీడియోస్ రక్షణ ఛానల్లో ఉంటాయి, ఆయన ఛానల్లో ఉంటాయి, అపాలజిటిక్స్ ఛానల్లో ఉంటాయి.
సాక్షి అపాలజెటిక్స్.
అవి చూడండి, కంప్లీట్ వీడియోస్ చూడండి. ఆయన ఏ సందర్భంలో ఇతర గ్రంథాలను కోట్ చేయాల్సి వచ్చింది, ఏ సందర్భంలో ఇతర దేవుళ్ళ పేర్లు తీయాల్సి వచ్చింది అనేది మీకే అర్థమవుతుంది. కాబట్టి మతోన్మాదులు చేస్తున్న దుష్ప్రచారాన్ని మీరు నమ్మకూడదు.
ఇంకా మీకు తెలిసిందే బెన్నర్ గారు, ఏది రక్షణ టీవీలో చర్చ జరిపినప్పుడు వాళ్ళతో చర్చ, వాళ్ళ పుస్తకం రాసిన పుస్తకముకు జవాబుగా చర్చించాం.
మీరు అంతే అంతే.
ఏదో ఇప్పుడు రండి మీ గ్రంథాలు ఏంటో తెలుసుకుందాం అటో ఇటో అని ఎప్పుడు పిలవలేదు మనం.
అవునవును, చేయలేదు.
వాళ్ళు ఒక పుస్తకము ఎవరి గురించి రాశారు? ఆ పుస్తకము బైబిల్ గురించి, మనము నమ్మే దాని గురించి రాశారు.
అవును, దాని మీదనే చర్చ చేశారు.
మనం రాశామా పుస్తకం?
లేదు లేదు.
మనం రాయలేదు కదా. సో దాని గురించి చర్చించడానికి పిలిచాం. సో దానికి కూడా మీరు అంటే ఒక క్లిప్ ఉంది, ఎక్కడంటే బిబు గారు ఆ ప్రస్తావనలో వాళ్ళు చెప్పే లాజిక్ తీసుకెళ్ళి వాళ్ళ గ్రంథాలపై ఆపాదించినప్పుడు లేచి వెళ్ళిపోయారు. చెయ్యం చర్చ అన్నారు.
అవును, కరెక్ట్.
సో అంటే ఎవరు ఫస్ట్ దుమ్ము పోసే వాళ్ళు ఎవరు?
అంటే అగ్రిమెంట్ అది కాదు అన్నారు, అగ్రిమెంట్ అది కాదు అని లేచిపోయారు.
అగ్రిమెంట్ అది కాదని లేచి వెళ్ళిపో, దుమ్ము పోసే వాళ్ళు ఎవరు?
ఇప్పుడు ఫస్ట్ ఎందుకు అబద్ధం ప్రచారం చేయాలా బైబిల్కి వ్యతిరేకంగా, బైబిల్కి వ్యతిరేకంగా గ్రంథాలు ఎందుకు రాయాలా? ఎందుకంటే 10 సంవత్సరాల క్రితము, 10-15 సంవత్సరాల క్రితము అక్కడ గవర్నమెంట్ మారినప్పుడు సెంటర్లో ఈ తంతు ఇక్కడ మొదలైంది.
అవును.
ఈ మూకలు జీపే, పేటిఎం, ఫోన్పే అడుక్కోవటానికి బైబిల్ గ్రంథానికి వ్యతిరేకంగా పుస్తకాలు రాసి బైబిల్పై దుష్ప్రచారం చేస్తూ, అకాడమిక్ పర్సన్స్ కూడా కాదు వాళ్ళు, కనీసం 10th కూడా పాస్ అయిన వ్యక్తులు కూడా కాదు వాళ్ళు. ఇట్లా చేస్తూ at the same time doctor చదివిన వ్యక్తులు ఉన్నారు ఆ దుష్ప్రచారంలో. సో మనం స్టార్ట్ చేయలేదు అది, వాళ్ళు స్టార్ట్ చేసినారు. స్టార్ట్ చేసి దానికి జవాబు ఇచ్చే క్రమంలో ఈయన మాట్లాడినవి ఇప్పుడు చూస్తున్న వారికి ఈ క్లిప్స్ చూపిస్తూ ఈ విధంగా అనవసరంగా మా గ్రంథాల గురించి మాట్లాడాడు, అనవసరంగా మా దేవుడి గురించి మాట్లాడాడని దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ ఈ 10-15 సంవత్సరాలుగా పుస్తకాలు రాసింది ఎవరు, వీడియోస్ చేసింది ఎవరు, బైబిల్ని పనిగట్టుకొని దుష్ప్రచారం చేసింది ఎవరు, మత ప్రచారం చేస్తూ అది మత మార్పిడి చేస్తున్నారని దుష్ప్రచారం చేసింది ఎవరు?
తిట్టింది ఎవరు? చాలా విషయాలు మాట్లాడారులేండి, అసభ్యంగా మాట్లాడిన విషయాలు కూడా ఉన్నాయి. దేవుణ్ణి దూషించిన
అసభ్యంగా మాట్లాడడం అనేది అది ప్రవీణ్ గారినే కాదు, యేసుక్రీస్తుని అనడము,
అదే
ఇప్పుడు
యేసుక్రీస్తును కన్నా మరియమ్మను అనడము
భయంకరం అది.
మన పండగ, మనం సంవత్సరానికి క్రైస్తవులు ఒక పండుగ చేసుకుంటారు, క్రిస్మస్.
దానికి ముందే
క్రిస్మస్ రోజు లేకపోతే ఆ ముందు రోజు లైవ్ పెట్టి యేసు ప్రభు యొక్క మరణం గురించి ఈ చండాలంగా మాట్లాడటము, మరియమ్మకు లేకపోతే ప్యాంతర్కి ఎవరికి పుట్టారని అక్రమ సంబంధం అంట కట్టడము, ఇవన్నీ ఎవరు మాట్లాడారు? ఇవన్నీ వీడియోస్ ఉన్నాయి కదా, అన్నీ డౌన్లోడ్ చేసి పెట్టాము.
అవును.
ఇప్పుడు ఏంటంటే మళ్ళీ 8-9 సంవత్సరాల నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి, ఇదిగో మీరు ఇది ప్లే చేశారు, ఇది ప్లే చేశారు కాబట్టి ఇది ఇది మాట్లాడాల్సి వచ్చిందని. కాకపోతే చూస్తున్న ప్రజలు ఏంటంటే ఈయనని తప్పుగా అర్థం చేసుకోవద్దు.
లేదు, అంటే ఆయన ఎప్పుడు కూడా ఒక ఈవెన్ వేరే పెద్దలు కూడా విహెచ్పి లీడర్ ఫోన్ చేశాడు, ఇంకా పీఠాధిపతులకు సంబంధించిన పీఠానికి సంబంధించిన కొంతమంది ఫోన్ చేసి మాట్లాడుతూ కూడా ఒక అంశం పైన చర్చ చేస్తే దానికి చంపుకోవాల్సినంత అవసరం ఏం లేదు అనే వాళ్ళు కూడా ఉన్నారు అందులో కూడా. కానీ అట్లా కాకుండా కేవలం మీరు అన్నట్లుగా బ్రతుకు తెరువు కొరకు లేకపోతే ఏదో ఉద్రేకంగా కొంతమంది రెచ్చగొట్టడం కొరకు వాళ్ళ జీవనం కొనసాగించుకోవడానికి ఇలాంటివి చేసిన వాళ్ళు మాత్రమే ఇలాంటివి చేశారు అని నేను అనుకుంటా ఉన్నాను. అది నిజమో కాదో మీరే చెప్పాలి.
ఇవాళ వచ్చి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, అతను దేశద్రోహి అంటున్నారు, పాస్టర్ చనిపోతే మీకు ఇంత ఎందుకు మీకు ఇదంతా అంటున్నారు, ఒకడు వచ్చి అంటాడు తాగి చనిపోయాడు అంటాడు. అసలు ఆయన చేసిన సేవలో 1% కాదు, 0.001% మీరు చేసి ఉంటే మీరు ఆ మాట్లాడటానికి అర్హులు. మీరు ఎంతసేపు ఆయన మీద దుమ్మెత్తిపోస్తూ, బైబిల్ మీద దుమ్మెత్తిపోస్తూ అడుక్కోవటానికే యూట్యూబ్లోకి వస్తున్నారు, అడుక్కోవటానికి పబ్లిక్లోకి వస్తున్నారు. కానీ ఆయన ఎక్కడైనా చేయి చేసి అడిగింది ఉందా?
ఎక్కడ లేదు.
అది కదా ఆలోచించాల్సింది.
కష్టపడి పని
ఇంటలెక్చువల్ కానీ లేకపోతే అటువైపు వాళ్ళు కానీ ఇటువైపు వాళ్ళు కానీ ఆలోచించాల్సింది. ఇతనికి మీరు ఆలోచించుకోండి, ఎప్పుడైనా మీరు ఆయనకి అకౌంట్కి డబ్బులు పంపారా? అసలు ఎక్కడైనా అతను వచ్చి నాకు నేను ఈ పరిచర్య చేస్తున్నా, ఈ పని చేస్తున్నా, డబ్బులు నేను అడిగాడా? లేదే.
ఒక సిస్టర్ వచ్చి ఒకసారి కొంత డబ్బులు ఇచ్చింది. ఇస్తే ఆ సిస్టర్ ఏమడిగిందంటే, బ్రదర్, ఆ బ్రదర్కి నేను చెక్ ఇచ్చాను, ఇంకా ప్రజెంట్ చేసుకోలేదు అని అంటే నేను మళ్ళీ ఫోన్ చేశాను. అన్న, ఆ సిస్టర్ మీకు డబ్బులు చెక్ ఇచ్చింది కదా, అవి తీసుకుంటావా, అవి బ్యాంకులో వేసుకుంటావా అని అంటే, ఆ నీడ్ కొరకు చూస్తున్నా బ్రదర్, ఎక్కడ అడ్జస్ట్ చేయాలని.
నేను చెప్తున్నా కదా, డబ్బులు వస్తే కదా నవీన్కి అని అంటాడు. మళ్ళీ నాకు చెప్తాడు నవీన్ పలానా వాళ్ళకి అవసరం ఉంది పంపించేసి అంటాడు. అది ఎటు తిరిగి మా దగ్గర ఉండదు ఆ అమౌంట్. ఇట్లా వస్తే ఇట్లా వెళ్ళిపోతుంది, ఇంకేమైనా ఉంటే ఇట్లకెళ్ళి ఇట్లా వెళ్తాయి.
అంతే అంతే.
సో అట్లా ఏంటంటే ఇప్పుడు క్రైస్తవులు ఏంటంటే ఓ అయ్యి ఉండొచ్చు, ఈయన వాళ్ళ గ్రంథాల గురించి మాట్లాడాడు కాబట్టి జరిగి ఉండొచ్చు అన్న అపోహలకు వెళ్ళకూడదు, అది అబద్ధము. మీరు కావాలంటే ఆయన కంప్లీట్ వీడియోస్ అన్నీ ఆన్లైన్లో ఉన్నాయి, యూట్యూబ్లో ఉన్నాయి, మీరు పరిశీలించుకోవచ్చు.
అన్నిట్లో ఉన్నాయి,
ఎక్కడ దాచిపెట్టింది లేదు, ఎక్కడ వీడియో డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేసాక డౌన్లోడ్ చేసింది లేదు.
దాచిపెట్టలేదు.
ఇంకా ఇప్పుడు రీసెంట్ హిస్టరీ చూస్తే కూడా ఆయన ముస్లింలకు స్పందించింది కూడా రెస్పాన్సే యాక్చువల్గా.
అవును.
ఇంకా ప్రత్యేకంగా కొన్ని చెప్పి రెస్పాండ్ చేశాడు స్టార్టింగ్లో. ప్రతిదీ అంతే. ఇప్పుడు మీరు రీసెంట్గా చూస్తే చాలా మటుకు ఈ చర్చలు కూడా ఆపేశాడు.
అవును, చర్చలు కూడా ఆపేశారు.
చర్చలు కూడా ఆపేసి దేవుని రాజ్యంలో క్రైస్తవులు ఇలాగ ఉండాలనే చెప్పుకుంటే లేడు, కానీ ఈ చర్చలు కూడా ఆపేశాడు.
అవును అవును.
రీసెంట్ ఆ కాంటెక్స్లో చెప్తున్నాను, మీరు గమనిస్తే ఒకానొక ఇన్సిడెంట్ రెస్పాన్స్ వీడియోగానే పెట్టాడు ముస్లింలకు.
ఎస్. అవును, వద్దనే చెప్పాడు. ఇలాంటి ఏం వద్దులేండి అనే ఉద్దేశంలో ఉన్నాడు ఆయన, వద్దనుకోనే డిసైడ్ అయిపోయారు. అది కరెక్ట్, అది మీరు చెప్పింది అక్షరాల నిజం. అయితే ఈ కార్యక్రమం ముగింపులోకి వచ్చాం కాబట్టి ఈ 3 రోజులు లేకపోతే ఈ హత్య గావించబడిన లేకపోతే
ప్రధానంగా
అంటే అనుమానంగా ఉన్న ఈ మరణం,
వృత్తి.
దీని మీద చాలామంది చాలా రకాలుగా చర్చ చేస్తూ ఉన్నారు. చాలామంది చాలా విషయాలు మాట్లాడుతూ ఒకరేమో ఒకవైపు అంటే మరణం కాదు, సహజ మరణం కాదు, యాక్సిడెంట్ కాదు, ఎవరో చంపేసి ఉంటారు, లేకపోతే ఎట్లా ఇలా అయింది, ఇట్లా జరగదు, ఒక వెహికల్ దాని మీద డైరెక్ట్గా పడదు, దుప్పటి కప్పినట్లు ఎట్లా ఉంటుంది, అయినా ఆ సైలెన్సర్ కాలుతున్నప్పుడు కాలు అటు ఇటు జరిపి ఉండొచ్చు కదా, ఒక దగ్గరే గీత పడినట్టు ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా చర్చలో తీసుకొస్తున్నప్పుడు నిజంగానే అనుమానం కలుగుతూ ఉంది. ఐజీ మాట్లాడిన మాటలకు కానీ, ఎస్పీ మాట్లాడిన మాటలకు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే అనుమానంగా ఉంది. కాబట్టి వీక్షకులను కోరుతూ ఉంది ఏంటంటే, న్యాయం జరిగేదాని కొరకు ప్రార్థన చేయండి. చట్ట పరిధిలో మనము మన హక్కును క్లెయిమ్ చేయడానికి మన ప్రయత్నం మనం చేద్దాం. ప్రభుత్వం తన వంతు కృషి తాను చేసి నిజాన్ని బయట పెట్టాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం. అదే మీ ప్రార్థన అవ్వాలని మేము ఇష్టపడతా ఉన్నాం. అయితే ఆఖరిగా మా డైరెక్టర్ గారు, రక్షణ టీవీ డైరెక్టర్ గారు ప్రసాద్ గారు ఉన్నారు.
మాటలు చెప్పి
వారు కొన్ని మాటలు చెప్పి మరి యొక్క కార్యక్రమాన్ని ముగించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
వీక్షకులకు ప్రైజ్ లార్డ్. దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారి మరణము, మరి అది యాక్సిడెంటా లేకపోతే హత్య చేశారా అన్నది మరి ఇక తేలవలసి ఉన్నది. కానీ నేను చెప్పదలిచింది ఏంటంటే, వారి మరణము ఒక సంచలనాన్ని సృష్టించింది.
Yes, correct.
అక్కడ రాజమండ్రిలో వారు అంతమంది దైవ సేవకులు రావటము, ఈరోజు ఉదయం కూడా నాకు మా బంధువు ఒకరు కాల్ చేశారు, ఏంటి అంతమంది వచ్చారు, దీని వెనుక ఎవరైనా ఉన్నారా, అంతమంది రావటము వెనుక ఎవరైనా ఉన్నారా అంటే అసలు వచ్చింది చాలా తక్కువ అని నేను చెప్పాను. ఎందుకంటే హైదరాబాద్లో మేము చూసాము ఫ్యూనరల్ సర్వీస్కి కొన్ని వేల మంది, రోడ్లు మొత్తం కూడా మరి నిండిపోయినవి. అక్కడ చూడటానికి కూడా మరి చాలా కష్టమైన పరిస్థితి. మరి రాజమండ్రి నుండి బాడీ ఇక్కడికి వచ్చే లోపే పోలీసులు కూడా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి వారు కూడా చాలా బెంబేలెత్తిపోయారు. వారు పిలిపించారు, బెన్నర్ గారు మేము వెళ్ళాము, మాట్లాడాము, మేము అష్యూరెన్స్ ఇచ్చాము, అది చాలా పద్ధతిగా జరుగుతుందని. రాజమండ్రిలో కానీ హైదరాబాదులో కానీ ఇన్ని వేల మంది వచ్చి ఎక్కడైనా ఒక మీటింగ్లో వేల మంది వస్తే కూడా కంట్రోల్ చేయడం కష్టం. అటువంటిది ఇక్కడ సెన్సిటివ్ మ్యాటర్, చంపేశారేమో అని రకరకాలుగా న్యూస్లో వస్తున్న సందర్భంలో కూడా ఎంతో సహకరించారు. అది క్రైస్తవులంటే. ఒకవేళ తిరుగుబాటు చేయాలంటే, ఒకవేళ దౌర్జన్యం చేయాలంటే అక్కడ మాబ్ దానిలో ఎవరేం చేయలేరు. కానీ క్రైస్తవులు నేర్చుకున్నది, క్రైస్తవులు పాటిస్తున్నది సహనము. ఇందాక బెన్హర్ గారు చెప్పారు ప్రార్థన చేయమని. చాలామంది ప్రశ్న ఇదే, అయ్యో ఆయన ఎలా చనిపోయాడు, వీరు న్యాయం చేస్తారా, ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందా? మేము కూడా వ్యక్తిగతంగా ప్రభుత్వ పెద్దలతో మేము టచ్లో ఉన్నాము, మాట్లాడుతున్నాము, వారు అష్యూరెన్స్ ఇస్తున్నారు. అయితే అనేకమైన కోణాలలో, రాజకీయ కోణాలు ఉన్నవి, మత సంబంధమైనవి ఉన్నవి, వీటన్నిటిలో నిజంగా న్యాయం జరుగుతుందా అన్న ఒక ప్రశ్నకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. న్యాయము చేయుట యెహోవానగు నాకు ఇష్టము అని దేవుడు సెలవిచ్చాడు. మన దేవుడు న్యాయము చేసే దేవుడు. ఒకవేళ ఈ భూమి మీద ఉన్న పోలీసు వాళ్ళు కానీ, ప్రభుత్వం కానీ, రాజకీయ నాయకులు కానీ న్యాయం చేయాలి అనుకున్నా వారికి అడ్డుపడేవారు ఉన్నారేమో కానీ దేవుడు న్యాయము చేసే దేవుడు కాబట్టి ఆయనను అడ్డుకోగలిగిన వారు ఎవరు లేరు, ఎవరు లేరు. అంత మాత్రమే కాదు, ఇంకొక విషయము నేను మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ప్రవీణ్ పగడాల గారికి ఇది అకస్మాత్తుగా ఎవరో చేసింది కాదు. ఒకవేళ హత్య అనుకున్నా కూడా అయ్యో ఇలా జరుగుతుందని నేను అనుకోలేదే అని కాదు, వారికి తెలుసు, వారికి ఫోన్ కాల్స్ వస్తున్నవి, థ్రెటనింగ్ ఉన్నది, డేంజర్లో ఉన్నారు. కానీ మనం నేను ఆయన బుల్లెట్ మీద వెళ్ళటము నేను సమర్థించట్లేదు. అందరం కూడా అయ్యో ఎందుకు వెళ్ళారు బుల్లెట్ మీద, కారులో వెళ్ళొచ్చు కదా అని అనుకుంటున్నాము, నేను సమర్థించట్లేదు. కానీ ఆయన ధైర్యాన్ని చూడండి, భయపడలేదు. ఒకవేళ ఈయన చనిపోయాడు కాబట్టి ఇంకెవరన్నా భయపడతారనుకుంటే మాత్రం అది ఒట్టిదే. భయపడేవాడైతే ఈ విధంగా ముందుకు వచ్చి పరిచర్య చేయడు. క్రైస్తవులలో ఉన్నది వేరు. మనం క్రైస్తవేతరులు కూడా కొంతమంది చూస్తాము, చాలా మొండిగా ఉంటారు, వేరే రకంగా వెళ్తారు. కానీ క్రైస్తవులకు నేర్పించిన సహనాన్ని బట్టి కామ్గా ఉన్నారే కానీ భయపడరు. ప్రభువు కొరకు ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధం. సత్యము కొరకు ఆయన నిలబడ్డాడు. Defender of faith. తాను నమ్మిన విశ్వాసాన్ని ఆయన నిలబెట్టుకున్నాడు, దాన్ని ప్రకటించాడు. రాజ్యాంగము ఇచ్చిన హక్కునే ఆయన ఎక్సర్సైజ్ చేశారు. ఇందాక పెద్దలు చెప్పినట్లుగా ఆయన తనంతట తానుగా ఏ టాపిక్ కూడా ఇనిషియేట్ చేయలేదు. వేరే వాళ్ళు అడిగిన ప్రశ్నకు కానీ వేసిన బురదకు కానీ జవాబుగా ఇగో బైబిల్లో ఇలా ఉన్నది, ఇది ఇలా ఉన్నదని వారు స్పష్టం చేశారే తప్ప తనంతట తాను ఏ విధమైన మరి ఆర్గ్యుమెంట్ కానీ డిస్కషన్ కానీ ఇనిషియేట్ చేయలేదు. అంత మాత్రమే కాదు, వారు ఒక బోధకు పరిమితం కాలేదు, మానవత్వాన్ని చాటి చెప్పారు. ఎంతోమందికి ఆయన సహాయకులుగా ఉన్నారు. కేవలం క్రైస్తవులకు కాదు, క్రైస్తవేతరులు. దీనిలో క్రైస్తవుడు క్రైస్తవేతరుడు అది చూసేది లేదు. నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు అని దేవుడు ఇచ్చిన ఆజ్ఞను బట్టే స్కూల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ ఉన్నవి. ఉట్టి క్రైస్తవులకే చదువు చెప్పారా? ఉట్టి క్రైస్తవులకే మరి వైద్యం అందిస్తున్నారా? లేదు, అందరికీ అది ప్రభు నేర్పించిన బోధ. అనాది కాలము నుండి క్రైస్తవులు అవలంబిస్తున్నది, ఇప్పటికీ కూడా అవలంబిస్తుంది. కానీ ఏదో మత మార్పిడి కొరకు వీరు భోజనాలు పెడుతున్నారు, మత మార్పిడి కొరకు చేస్తున్నారు అంటే ఒకవేళ అదే నిజమైతే ఈ పాటికి దేశమంతా మారిపోయేది. ఏ మనిషి మారడు ఆ విధంగా. నేను క్రైస్తవేతర కుటుంబం నుండి వచ్చాను. ఎవరో అట్లా చేస్తే మారేది ఉండదు, అది మార్పు కాదు. కొంతమందిని చూస్తాము, నేను మారాను మళ్ళీ దీనిలోకి వచ్చానంటే అది మారలేదు కాబట్టి దీనిలోకి వచ్చాడు. మార్పు అన్నవాడు ప్రభువుని రుచి చూచిన వాడు, ప్రభువుని ప్రత్యక్షంగా కలుసుకున్నవాడు సత్యంలో నిలబడతాడు. ఏదో ఆశించి వచ్చిన వాడు ఆశ తీరంగానే వెళ్ళిపోతాడు, ఏదేదో మాట్లాడతాడు. కాబట్టి ఎవరో ఏదో ఇచ్చి మార్చేది కాదు.
అట్లా మార్పు కాదు, దాన్ని మార్పు అని కూడా అనలేము. కాబట్టి ఇది గమనించండి, నిజదేవుడు, లోకరక్షకుడు, సృష్టికర్త, ఆయనది కలుసుకుందాం, తెలుసుకుందాం అని ప్రకటిస్తున్నాం. ఆయన తనకు అప్పగించిన పనిని నమ్మకంగా జరిగించాడు. బైబిల్లో ఉంటుంది, మరి ఒక వ్యక్తిని అన్యాయంగా చంపేస్తే ఆ వ్యక్తి రక్తము భూమి నుండి మొరపెట్టుతున్నది అని దేవుడు సెలవిచ్చాడు. హతసాక్షుల రక్తము మొరపెడుతుంది. కొన్ని దేశాల్లో చూసాం, చాలా దౌర్జన్యాలు చేశారు, చాలా భయంకరంగా కొట్టారు. కానీ ఆ దేశాల్లో ఏ విధమైన మార్పులు వచ్చినవో మనం చూసాం. ఎవరు ఆపలేరు, సత్యాన్ని ఎవరు ఆపలేరు. ఒకవేళ ఎవరైనా భ్రమపరిస్తే ఆ భ్రమ తీరిపోతుంది, కానీ సత్యాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. సత్యవంతుడు, లోకరక్షకుడు, సృష్టికర్తను కలుసుకొని తెలుసుకున్న కారణాన్ని బట్టే ఆయన ధైర్యంగా ముందడుగు వేశాడు. ఆయన పరిచర్య ఆగిపోలేదు. ఆయన విత్తిన విత్తనాలు గొప్ప పంటను తీసుకొస్తవి. ఇక్కడ హైదరాబాద్లో మేము చూసాం, ఎన్నో వేల మంది వచ్చారు. వారి వేదన, ఆయన నుండి ఆశీర్వాదం పొందినవారు టీవీ ద్వారా కానీ వ్యక్తిగతంగా కానీ. అంత మాత్రమే కాదు, ఒక దైవ సేవకుడికి ఈ విధంగా జరిగిందే అని ఆక్రోశంతో బాధతో వచ్చిన వారు ఉన్నారు. కానీ వారందరికీ కూడా మేము సర్ది చెప్పడం జరిగింది. వారందరూ యవనస్తులు, చాలామంది యవనస్తులు. మరి వారు కూడా ప్రభువుని ఎరిగిన వారు కనుక సహనంగా ఉన్నారు. అయితే దేవుడు మా పక్షమున ఉన్నాడు. ఇది మాత్రము మా బలము దేవుడే, మా బలం ప్రభుత్వం కాదు. ఏ ప్రభుత్వము క్రైస్తవులతో ఉన్నట్టుగా మాకు అనిపించలేదు ఇప్పటి వరకు. పర్వాలేదు, ప్రభు ఉన్నాడు, ప్రభు మీదే ఆధారపడుతున్నాము. ప్రార్థన, వారు ప్రార్థించగా ఆ చోటు కంపించెను, భూమి కంపించెను, చెరసాల పునాదులు అదిరెను. ప్రార్థించేవారుగా ఈ మరణం తర్వాత ఇంకా ప్రార్థనలు ఎక్కువైనవి. ఈ ప్రార్థనలు దేవుడు ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి సహకరించిన వారు, ప్రార్థన చేసిన వారు అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభు రాకడ సమీపంగా ఉన్నది. మనమందరం కూడా మనకు అప్పగింపబడిన పనిలో నమ్మకంగా ముందడుగు వేద్దాం. సమయము కొద్దిగా ఉన్నది అని గుర్తెరిగి ముందడుగు వేద్దాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి మహోన్నతుడా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మీ సేవకుడు ప్రవీణ్ పగడాల గారు ప్రభా తన జీవిత యాత్రను ముగించారు, తన విశ్వాసాన్ని కాపాడుకున్నారు. ప్రభా ఎన్నో ప్రాంతాలలో, మారుమూల ప్రాంతాలలో ఎంతో పరిచర్య జరిగించారు. తాను ఎక్కడెక్కడైతే వాక్యము బోధించారో, విత్తనము విత్తాడో ప్రభా అది బహుగా ఫలించున్నట్లుగా ప్రార్థిస్తున్నాం. అంత మాత్రమే కాదు, వారి బోధలు నిత్యము నిలుచున్నట్లుగా, సత్యమందు ప్రజలు ప్రతిష్ఠింపబడినట్లుగా, అలాగే కుటుంబము ఆదరింపబడి బలపరచబడినట్లుగా ప్రార్థిస్తున్నాం. దేవుడు పలికిన మాట నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి యెహోషువకు పలికిన మాటను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం దేవా. అవును తండ్రి, నీ సేవకుడు ప్రవీణ్ పగడాల గారు మరణించారు, కానీ ఇంకా అనేకులను నువ్వు లేవనెత్తుతున్నావు. నీ కొరకు నిలుచు వారిని, నీ కొరకు పరిచర్య జరిగించు వారిని ప్రభా బలపరచుము. ఆ కుటుంబాన్ని, ఆ పరిచర్యను, అంత మాత్రమే కాదు భూలోకంలో ఉన్న ప్రతి పరిచర్యను కూడా పురిగొల్పము, బలపరచుము. ఇక ముందు మాకున్న కార్యక్రమాలు, ముఖ్యంగా న్యాయం కొరకు మేము అడుగుతున్నాం. దోషులు శిక్షింపబడాలని ప్రభా మేము వేడుకుంటున్నాం. అవును తండ్రి, చట్టము, న్యాయము, అవును తండ్రి ప్రభా, అవి సరిగా పనిచేయనట్లుగా మేము వేడుకుంటున్నాం. నీతి న్యాయములు నా సింహాసనమునకు ఆధారములు అన్నావు తండ్రి ప్రభా. నీ వైపే చూస్తున్నాము, నీ సహాయమును కోరుకుంటున్నాం. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినట్టే అన్నావు ప్రభా. శత్రువులు సిగ్గుపడినట్లుగా సహాయం చేయము ప్రభా. ఎవరిలో కూడా ప్రభా మత సంబంధమైన ద్వేషము లేకుండానట్లుగా ప్రార్థిస్తున్నాం. మనిషిని మనిషి ప్రేమించగలిగినట్లుగా మేము వేడుకుంటున్నాం. ఎవరైతే ఇవి రెచ్చగొడుతున్నారో ప్రభా, అది లేకుండానట్లుగా, వారి మనసులు మారునట్లుగా తండ్రి ప్రభా, సహోదరుణ్ణి ప్రేమించగలుగునట్లుగా, పొరుగు వాడిని ప్రేమించగలుగునట్లుగా, మనిషిని మనిషిగా చూడగలుగునట్లుగా సహాయం చేయము. మాకును నేర్పించుము, మహిమ పొందుము ప్రభా. రక్షణ టీవీ ప్రభా పరిచర్యలో ముందడుగు వేస్తూ అనేకులకు ప్లాట్ఫామ్ ఇస్తూ తండ్రి నిన్ను ప్రకటించాలని, సత్యాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అని చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని మీరు దీవించారు. మీరు ఇచ్చిన ఈ గొప్ప ఆశీర్వాదం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని మీ చేతికి అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.